నిన్నగాక మొన్న ఒక ఆయన వచ్చిండు, మీరు చూసిండ్రు. ఎవరైనా నిన్నగాక మొన్న వచ్చిన ఆయనే సంగారెడ్డికి ఎవరో గాంధీ, రాహుల్ గాంధీ. ఇంకా ఆయన గుర్తుపట్టేటోళ్ళు కూడా ఉన్నారా దేశంలో? ఆయన ఎక్కడ కాలు పెడితే అక్కడ నాశనమే. మొన్న ఉత్తరప్రదేశ్ పోయిండు పాపం. అప్పటిదాకా కొంతమంది అన్నారు అఖిలేష్ యాదవ్ గెలుస్తాడన్నారు. ఎప్పుడైతే ఈయనతో జతకట్టిండో నాశనం అయిపోయిండు పాపం. 40 సీట్లకు పోయిండు. 400 సీట్లు ఉండే అసెంబ్లీలో ఆ రాష్ట్రంలో 40 స్థానాలకు పరిమితమైంది. ఏ ఉత్తరప్రదేశ్ నుంచి అయితే రాహుల్ గాంధీ గారు ఈరోజు ఎంపీగా ఉన్నారో, ఏ అమేథీ నుంచి అయితే ఆయన ఎంపీగా ఉన్నారో, ఆయన సొంత పార్లమెంట్లోనే 2 ఎమ్మెల్యేలు కూడా గెలవలే కాంగ్రెస్ పార్టీ. కానీ ఆయన నట సంగారెడ్డికి వచ్చి తెలంగాణకు వచ్చి కేసీఆర్ను ఓడించేస్తా నేను అంటున్న రాహుల్ గాంధీ, నువ్వు ముందు అమేథీలో 4 సీట్లు అయితే గెలువు, ఆ తర్వాత తెలంగాణకు వచ్చి కేసీఆర్ను ఓడగొట్టి ఏదో చేసే తర్వాత సంగతి. తెలంగాణలో సామెత చెప్తారు, కూట్లే రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీస్తాను బయలుదేరిండు. అట్లున్నది రాహుల్ గాంధీ కథ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరందరూ కూడా 60 ఏళ్ళు చూసినారు, 60 ఏళ్ళు భరించినారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని నేను కోరుతా ఉన్నా. 60 ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ చరిత్ర మన కళ్ళ ముందే ఉన్నది. ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ఇలా ఏమంటాడు వచ్చి మీ బాధను అర్థం చేసుకొని, మీ మనసులో ఉన్న ఆవేదన అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందట. ఇచ్చిన అది కాంగ్రెస్ పార్టీ మర్యాదగా తెలంగాణ. ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలా, 1956లో ఆంధ్రకు తెలంగాణకు ఇష్టం లేని బలవంత పెళ్లి చేసింది ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? 1969లో ఆనాడు తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ విద్యావంతులు పెద్ద ఎత్తున రోడ్డుకెక్కి ఉద్యమిస్తే 370 మందిని కాల్చి చంపింది ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? 1971లో ఆనాడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో భారతదేశం మొత్తం కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడితే ఒక్క తెలంగాణలో 11 మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించి తెలంగాణ ప్రజా సమితి అనే బ్యానర్ మీద 11 మందిని గెలిపిస్తే వాళ్ళందరినీ బరబర గుంజుకపోయి ప్రజాస్వామ్యాన్ని కాలరాచి ఆనాడు ప్రజా తీర్పుని అపహాస్యం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? మళ్ళీ 2004లో వాళ్ళ అవసరం కోసం ఆంధ్రప్రదేశ్లో ఆనాడు అధికారంలోకి రావడం కోసం తెలంగాణ ఇస్తామని చెప్పి, మీ మనసులో ఏమున్నదో నాకు తెలుసని చెప్పి టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని గులాబీ కండువాలు కప్పుకొని ఆనాడు ఊరూరు తిరిగి 2004లో అధికారంలోకి వచ్చి 14 దాకా, 2014 దాకా 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలను రాచి రంపాన పెట్టి వందల మంది చచ్చిపోతుంటే దొంగల్లాగా ఇళ్లలో కూర్చొని కాంగ్రెస్ మంత్రులు ఆనాడు సంతకాలు పెట్టింది వాస్తవం కాదా? పదవులు వదిలిపెట్టమని చెప్పి పిల్లలు ప్రాణత్యాగాలు చేస్తే యాదిరెడ్డి లాంటి సోదరుడు ఢిల్లీకి పోయి సోనియా గాంధీకి వినబడాలి, మన్మోహన్ సింగ్కు తెలవాలని చెప్పి ఆనాడు ఢిల్లీకి పోయి ఊరేసుకుంటే ఇది కాంగ్రెస్ నాయకులు కదా. ఆనాడు ఇళ్లలో కూర్చొని పదవులు ఇడిచిపెట్టకుండా గబ్బిలాలు కదా చూరును పట్టుకున్నట్టు పదవులు పట్టుకుని ఏలాడింది కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా? ఇలా వాళ్ళు వచ్చి తెలంగాణకు మేమేమో చేస్తాం, ఇదివరకేదో చేసినాం అంటే నమ్మడానికి తెలంగాణ ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు. రాహుల్ గాంధీ గారు, మీరు 2014లో కూడా ప్రచారానికి వచ్చిండ్రు.
ఏమన్నాడు అన్నాడు రాహుల్ గాంధీ? కేసీఆర్ గారు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అంటున్నాడు, నువ్వు 2 లక్షలు చేస్తాం మేము కాంగ్రెస్ పార్టీ అన్నాడు. రుణమాఫీ మాకు అధికారం ఇస్తే ఎవరిని నమ్మిన ప్రజలు? 2 లక్షలు చేస్తాన నిన్ను నమ్మినరా, 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తాన్న కేసీఆర్ నమ్మినరా? ఎందుకు మరి నువ్వు 2 లక్షలు చేస్తా అంటే కూడా, మాకంటే డబుల్ చేస్తా అంటే కూడా కేసీఆర్ గారిని ఎందుకు నమ్మినంటే మాకున్న విశ్వసనీయత అట్లాంటిది.